హాయ్ హలో అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు దీక్షిత డిజిటల్ టీవీ ఛానల్. అయితే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు శరణం గణేశ శరణాలయ అని మాట్లాడుతున్నాడు. అయితే భజన చేస్తూ అన్నీ చేస్తున్నాడు. ఈ భజన ఏదో కేసీఆర్ దగ్గర 10 ఏళ్ళ రోజులు చేసారు. అయితే వికారాబాద్లో కూడా అనేక లంచాలు కూడా లంచాల రూపంలో కలెక్టర్ ద్వారా భూముల దగ్గర మస్తు దోసుకున్న వ్యక్తులు అంటే ఈయన మెతుకు ఆనంద్ అని చెప్పవచ్చు. ఇంకా అదేవిధంగా చూసుకుంటే మెతుకు ఆనంద్ గారు ఏమంటున్నారంటే, గణేష్ భజన చేస్తూ మాట్లాడడాన్ని ఎంతవరకు సమంజసం అనేసి ప్రజలు మీరే చెప్పాలి. అయితే స్ట్రిక్ట్ అంటే సిబిఐకి కాళేశ్వరం పైన సిబిఐకి అప్పచెప్పడంతో తప్పేముంది, ఒకసారి ప్రజలు మీరు నిర్ణయించాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు గణేష్ భజన చేయడము ఎంతవరకు కరెక్టే మీ ఒకసారి వీడియో మీకు డిస్క్రిప్షన్లో పక్కకు చూపిస్తాను. చూపించిన తర్వాత మీరు చెప్పండి బీఆర్ఎస్ ఎంత నీచానికి దిగజారుతున్నదో ఇదే నిదర్శనం అనేది చెప్పవచ్చు. సిబిఐ అంటే రేవంత్ రెడ్డి సార్ ఉండగా రేవంత్ రెడ్డి సారు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఎలాంటి మచ్చపడద్దు, ఇది మేము చేస్తే మా పైన బురద చల్లుతారు అనే ఉద్దేశంతో ఇది సెంట్రల్ వాళ్ళు చేయాలి అనే ఉద్దేశంతో సిబిఐకి అప్పచెప్పడం అయింది. ఇది అందరి ముందు అసెంబ్లీలో అందరి ముందు కూడా అప్పచెప్పడం అయింది. మరి వీళ్ళకి ఎక్కడ కాలుకుంటున్నా, మరి కేసీఆర్ జైలు కోత అనేసి హరీష్ రావు, మరి సంతోష్ రావు వీళ్ళందరూ జైలు కోతారు, కమిషన్ల రూపంలో వేల కోట్లు కొల్లగొట్టిన వ్యక్తి వీళ్ళు జైలు కోతారు అనేసి ఈరోజు వీళ్ళన్ని యాత్రలు మరి దీక్షలు ఇవన్నీ దొంగ దీక్షలు ఇవన్నీ చేస్తున్నారు. మరి ఆనాడు ప్రజలు ఎన్ని దీక్షలు చేసినా అని, ఎంతమంది కాంగ్రెస్ వ్యక్తులు దీక్షలు చేసినా అని కళ్ళకు కనబడలేవా? ఆ రోజు చేస్తున్నారు మీరు ఒక న్యాయం అయితే ఈ రోజు చేసేది మేము ఒక న్యాయమా అనేసి రేవంత్ రెడ్డి సర్కార్ నుండి వస్తున్న ప్రజల నుంచి వచ్చే విషయం ఇది. కాబట్టి ప్రజలారా, అయితే నేను చెప్పబోయేది ఏంటంటే పూర్తిగా కేసీఆర్ ఎన్ని కోట్లు ఉపయోగించిందంటే కాళేశ్వరంలో రీడిజైనింగ్ పేరుతోటి 38,000 కోట్ల నుంచి 47,000 కోట్లకు అవినీతిలో పాల్పడ్డారు. ఎందుకోసం ఇది పాల్పడ్డారు అంటే రీడిజైనింగ్ ఏమైనా చేసినా అంటే రీడిజైన్ లేదు, టోటల్ పాస్ ఏం లేదు. అక్కడ ఏమున్నా అంటే కమిషన్ల కక్కుతి పడ్డాడు, కమిషన్ల కక్కుతి పడి చేసిడు. కాళేశ్వరం మీరు గతంలో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వము చాలా ఏది ప్రాజెక్టులు కానీ ఎన్నో కట్టడాలు కానీ కట్టింది. ఏ ఒక్క దగ్గర కూడా ఇలా కాళేశ్వరం ద్వారా కాళేశ్వరం లాగా ఒక్కటి కూడా కూలిపోలేరు. ఈరోజు పిల్లర్లు దసికిపోవడం కానీ, పోయిన సంవత్సరం పిల్లర్లు దసికిపోయినాయి, ఈ సంవత్సరం వచ్చేసి మొత్తం వరదలకే మొత్తం కొట్టుకుపోయింది. ఇంకో సంవత్సరం చూస్తే అది మొత్తమే కొట్టుకుపోతాయి, ఆ కింద ఉన్న గ్రామాలలో మొత్తం మునిగిపోయే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ప్రజలారా, ఇది మొత్తం ఎంత కాళేశ్వరంలో అవినీతి జరిగింది అనేసి పూర్తి నిర్ధారణ అయిన తర్వాతనే మా మీద తప్పు జరగవద్దు, మేము రావద్దు అనేసి అక్కడ స్ట్రిక్ట్ సిబిఐకి ఇవ్వడం అనేది జరిగింది. మరి ఇదే విధంగా చూసుకుంటే మరి ప్రజలు వీళ్ళు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ కొన్ని ఫోటోలు పెట్టుకుంటారు. అయితే రేవంత్ రెడ్డి సార్ అండ్ మోదీ ఇద్దరు షేక్ హ్యాండ్ ఇస్తున్నట్టుగా ఆ వీడియోలో చూసిన ఇంతకుముందు అది చూసినట్టయితే పెడుతున్నారు. మరి ఆల్రెడీ బీఆర్ఎస్ బీజేపీ దోస్తులు అనే సంగతి ప్రజలకు ఆల్రెడీ నిర్ణయించి అది కూడా తెలుసుకోవాలంటే అది నిజమా అబద్ధమా అని తెలుసుకోవాలంటే ఈ సిబిఐ ఇది ఎలా నిర్ణయిస్తుంది అనేసి ద్వారా కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రజలారా, ఇలాంటి దొంగ దీక్షలు, ఇలాంటి దొంగ ధర్నాలు ఇవన్నీ చేసేదానిపైన మీరు ప్రజలు నిర్ణయించాలి. ఎవరిది ఎక్కడ అనేసి మీరు నిర్ణయించి ఫోన్లో తెలపండి. ఓకే, చూసుకోండి మన దీక్ష డిజిటల్ టీవీ ఛానల్. జై హింద్, జై భీమ్.